Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరు అన్నయ్యలకి, అందరి తమ్ముళ్ళకి, అందరికీ హ్యాపీ రక్షాబంధన్. మా అన్నయ్యకి కూడా హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య. నేనైతే మార్నింగ్ మార్నింగ్ లేసేసాను. ఇంకా ఈరోజు అయితే మనమైతే కాలేజ్కి అయితే ఎగ్గొట్టేసాం. మనం చిన్న ఫెస్టివల్ అయినా చిన్నది ఏదైనా మనమైతే కాలేజ్కి వెళ్ళేదే ఉండదు, ఇంక ఇంట్లో ఉండాల్సిందే మనమైతే. ఇంకా నేనైతే పొద్దున్నే లేచేసి తలస్నానం అయితే చేసేసి దేవుడికైతే పూజ చేస్తున్నాను. ఇంకా పూజ చేసి అదే రాఖీలు కూడా అక్కడ పెట్టి ఇంకా పూజ చేసేసి మా అన్నయ్య దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా మార్నింగ్ కట్టకూడదు కదా, కట్టకూడదు అని చెప్పి ఆఫ్టర్నూన్ 1:30 నుంచి బాగుందంట. అందుకని చెప్పి మేమైతే 3:30కి అయితే వచ్చి మా అన్నయ్యకి అయితే రాఖీ కడుతున్నాము. మా అన్నయ్య అయితే ఆ హారతి ఇస్తుంటే, ఏందమ్మా హారతి ఇస్తున్నారా ఇంకేం ఇస్తున్నారమ్మా, ఎందుకమ్మా నాకు ఇవన్నీ అని చెప్తున్నాడు. ఇంకా స్వీట్ కూడా అన్న తినట్లేదు, ఆ స్వీట్ కూడా మాకే పెట్టేస్తున్నాడు అన్న. ఇంక ఇదంతా మన తెలుగు సాంప్రదాయాలు ఏందో ఇవంతా చేసిన తర్వాత మనమైతే రాఖీ కట్టాలి కదా. ఇంక స్వీట్ అయితే తినిపించేసాం, ఇద్దరం అయితే హారతి అయితే ఇచ్చేసాము. నెక్స్ట్ ఇంక ఇప్పుడు రాఖీ అయితే కడుతున్నాను. ఫస్ట్ అయితే నేనైతే రాఖీ కడుతున్నాను అన్నయ్యకి. మా అన్నయ్య అయితే చాలా అంటే చాలా మంచోడు, అసలుకి బాగా చూసుకుంటాడు అన్నయ్య. రీసెంట్గానే అన్నయ్యకి అయితే మ్యారేజ్ జరిగింది. ఇంక నేనైతే రాఖీ కట్టేస్తున్నాను. ఇంక నేనైతే రాఖీ గట్టిగా ఉండాలన్నా, ఎప్పుడు బాగా స్ట్రాంగ్గా ఉండాలి మన ఇద్దరు బాండింగ్ అని చెప్పి నేనైతే గట్టిగా కడుతున్నాను రాఖీని. నెక్స్ట్ అయితే మా అక్క అయితే కట్టేస్తుంది రాఖీ. ఇంకా అన్న రాఖీ అయితే కట్టించేసుకున్నాడు. ఇంకా రాఖీ అయితే కట్టడం అయిపోతుంది. రాఖీ అయితే కట్టేసాము ఫైనల్లీ, ఇద్దరం ఇద్దరం రాఖీ అయితే కట్టేసాము. ఇంకా కుంకుమ పసుపు అదేదో వేసేసాము, అయిపోయింది. ఇంకా అక్షింతలు అయితే చల్లించుకుంటున్నాము. ఇంకా మన సాంప్రదాయం కదా, కన్ఫామ్గా అలా చేయాలి కదా. ఇంకా మా అక్క కూడా అక్షింతలు అయితే చల్లించుకున్నారు. ఫైనల్లీ రాఖీ అయితే కట్టేసాం. ఇంకా అన్నయ్య అయితే మాకు రిటర్న్ గిఫ్ట్ లాగా మాకైతే డ్రెస్సెస్ పెట్టారు. మా అన్నయ్య వదిన నాకు ఒక డ్రెస్, అక్కకు ఒక డ్రెస్ అయితే పెట్టారు. తనేనండి మా వదిన గారు. ఇంక ఈ విధంగా అయితే ఇలాగా తెలుగు సాంప్రదాయం ప్రకారం ఈ విధంగా ఇచ్చారు. ఇంకైతే మా పండు అయితే ఇంటికి వచ్చాడు చూడండి. మా పండు అల్లరి చిన్నగా ఉండదు, వాడు వస్తే తలకాయ నొప్పి మా ఇంటికి. ఇంకా ఆంటీ కూడా డాడీకి రాఖీ కట్టడానికి అయితే ఆంటీ వచ్చారు రాఖీ.
కర్పూరం వెలిగి మంచిదానికి చెమటలు పడుతున్నాయి.
అది లేదు హారతిదా.
దీంట్లో చేసేస్తా, దీంట్లో చేసేస్తా, అదేం కాదులే. పోద్ది. ఈ చిన్న నువ్వు టెన్షన్ వాళ్ళ చూడ చిన్నది కనపడింది.
హారతి ఇచ్చినా కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నా.
హారతి ఇచ్చాక చూడాలి.
కొంచెం ఇటు కూడా చూడండి.
చూడు.
అట్టే చేయి పట్టుకొని ఫోటో తీ.
పట్టుకోండి, ఇటు చూడండి. తీసాలే.
ఏది కావాలా?
నడిచిపోదు కొంచెం చాలు, కొంచెం.
వీడియో అంతా పండునే. ఇంకా ఆంటీ కూడా రాఖీ అయితే కట్టేశారు డాడీకి. ఇంకా ఆంటీ కూడా రాఖీ అయితే కట్టేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మేమైతే మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. మా మమ్మీ వాళ్ళ బ్రదర్స్కి కట్టడానికి అయితే వెళ్ళాలి. ఇంకా మా పండుగ చూడండి ఎన్ని రాఖీలు వచ్చాయో, రాఖీలు చూపిస్తాడు చూడండి మా పండుగ ఎన్ని వచ్చాయో. ఒక రాఖీ వచ్చింది మా పండుగ అయితే, ఒకే ఒక చెల్లి అక్క ఉంది. ఇంకైతే రాఖీ అయితే కట్టడం అయిపోయింది. ఇంక ఇప్పుడు మేమైతే బయలుదేరాలి. ఇంకా ఆంటీ కూడా అయితే వాళ్ళ తమ్ముడికి వాళ్ళ అన్నలకి వాళ్ళకైతే కట్టడానికి అయితే బయలుదేరుతుంది. ఫైనల్లీ రాఖీలు అయితే కట్టేశారు.
ఈరోజంతా వీడియోలో విద్య అంటే
దా దిగు దిగురా.
అయితే ఇప్పుడు వాళ్ళు కూడా బయలుదేరేస్తున్నారు. ఇంకా మేము కూడా మా అన్నయ్యకి అయితే కట్టేసాం కదా, ఇంకా మేము కూడా వెళ్తున్నాము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే, మా మామయ్యలకి వాళ్ళకి కట్టడానికి.
ఏముంది? హాయ్.
ఫస్ట్ ఇయర్కే రావడం ఈరోజు.
మా పండు చూడండి ఎంత బాగున్నాడో కదా. మా పండు డ్రెస్ బాగుంది కదా, బర్త్డేకి తెచ్చిన డ్రెస్ అండి
కొడుకు అది కొని
పోయేద్దామా?
అది.
నేను రాలేను, నువ్వు పోయి నాయన.
మా పండు అయితే చిన్న
నేను రాలేను, లేవు. మా అమ్మ ఒప్పుకుంది.
పాండురాను.
అల్లరి పిల్లోడు కాదు. వాడితో కూడా ఒక వీడియో తీస్తానులేండి, లాంగ్ వీడియో ఒకసారి.
గోడ పట్టుకునేది ఫోన్లో స్టోరేజ్ ఫోన్లో పెట్టేది. సరేలే అయితే.
బాయ్.
ఇంకైతే వాళ్ళు కూడా అయితే బయలుదేరేస్తున్నారు.
బాయ్. బాయ్.
ఆంటీ అయితే వీడియోలో కనిపించదు, బట్ నా కోసం అయితే వీడియోలో కనిపిస్తున్నారు. ఫైనల్లీ రాఖీ అయితే కట్టేసాం. వాళ్ళైతే ఇంకా అటు వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే కసుమూరుకి అయితే వెళ్తున్నాం. ఆల్రెడీ మీకు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూపించాను కదా, అదేనండి అక్కడికే వెళ్తున్నాం. ఇంకా నేనైతే ఈరోజు హౌస్ అయితే చూపించలేను, ఎందుకంటే మేము వెళ్ళేటప్పటికి చీకటి అయిపోతుంది. ఇంకా ఫైనల్లీ మేమైతే మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. తినైతే మా పెద్ద మామయ్య, మా మమ్మీకి అన్నయ్య. ఇంకా ప్రతి ఇయర్ మా మమ్మీ అయితే మా మామయ్య వాళ్ళకైతే రాఖీలు కట్టద్ది. మా పెద్ద మామయ్య, మా చిన్న మామయ్య ఇద్దరు ఒకే హౌస్లో అయితే ఉంటారు. మమ్మీ అయితే మామయ్యకి అయితే రాఖీ కట్టేస్తున్నారు. పాపం మా మామయ్య అయితే ఇప్పుడే పని నుంచి వచ్చాడు అలసిపోయి. ఆయన పాపం రాఖీ అయితే కట్టించుకుంటున్నాడు వాళ్ళ చెల్లెల చేత. ఇంకా రాఖీ అయితే మమ్మీ కూడా రాఖీ అయితే కట్టేసింది. మా మామయ్య వాళ్ళు కూడా వీడియో మాకు వద్దమ్మా, వీడియో వద్దమ్మా అని చెప్పారు. అయినా నా కోసం నేనే తీసుకోండి మామయ్య అని చెప్తే ఇంకా నా కోసం అయితే వీడియోల్లో కనిపిస్తున్నారు. బట్ వాళ్ళకైతే ఇష్టం లేదు, బట్ నా కోసం వాళ్ళు వీడియోల్లోకి వస్తున్నారు. ఇంకైతే మా పెద్ద మామయ్య. ఫైనల్లీ మమ్మీ అయితే రాఖీ కట్టేసి అక్కడ కనిపిస్తున్నాడు కదా మా చిన్న మామయ్య వాళ్ళ కొడుకు ఆ అబ్బాయి అయితే. ఇంకా చీకట్లో ఏం వీడియో అంత క్లారిటీగా లేనట్టుంది, ఏమనుకోబాకండి, బాగా రాలేదు. లైటింగ్ నైట్ అయిపోయింది కదా, లైటింగ్ ప్రాబ్లం అక్కడ. ఇంకా మా చిన్న మామయ్య, మమ్మీకి తమ్ముడు తినైతే. ఇంకా మా మామయ్య అయితే ఈరోజు పనికైతే వెళ్ళలేదు. మమ్మీ చేత రాఖీ కట్టించుకోవడానికి అయితే ఇంట్లోనే ఉన్నాడు. మమ్మీ అయితే ఈవినింగ్ వస్తుందని చెప్పి తెలుసు, అందుకే ఇంట్లో అయితే ఉన్నాడు మా మామయ్య. ఇటు సైడ్ నుంచి వీడియో క్లారిటీగా ఉంది కదా అని చెప్పి ఇటు సైడ్ లైట్ సైడ్ అయితే వచ్చాను. బట్ అప్పుడు కూడా కనిపించలేదు, క్లారిటీగా లేదు. ఇంకా మమ్మీ కూడా మా మామయ్యకి అయితే రాఖీ అయితే కట్టేసింది, స్వీట్ అయితే తినిపించేస్తుంది. అంతా A to Z మా మమ్మీ మా మామయ్య ఇద్దరు సేమ్ టు సేమ్ ఒకేలాగా ఉన్నారు కదా. మా మమ్మీకి మా మామయ్యలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అసలుకి. మా చిన్న మామయ్య అన్న మా పెద్ద మామయ్య అన్న భలే ఇష్టం. ఇంకా మా మామయ్య అయితే మా మమ్మీని మొక్కమంటే అదే అక్షింతలు వేయమంటే మా మమ్మీకి వేయట్లేదు, అంటే మా మామయ్య చిన్న కదా అందుకని చెప్పి వేయట్లేదు. ఇంక తినైతే మా అత్తమ్మ ఇప్పుడు వచ్చారు కదా వీడియోలో ముందు, మా మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట. తినైతే మా చిన్నత్త అనమాట. మా చిన్నత్త అంటే చాలా అంటే చాలా మంచిది అసలు. మాకంటే మాకు భలే ఇష్టం మా చిన్నత్త అంటే అసలు. మా చిన్నత్త కూడా ప్రతి ఇయర్ మా డాడీకి అయితే రాఖీ కట్టద్ది.
మా చిన్నత్తకైతే ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అమ్మాయిలు అయితే చదువుకుంటున్నారు, వాళ్ళ చదువులు పిల్లకాయలు, అందుకని ఇంట్లో అయితే చదువుకుంటున్నారు. ఇంకా మా అత్తయ్య కూడా రాఖీ కట్టేసింది. మా అత్తయ్యకి అయితే ఒక బ్రదర్ ఉన్నారు, ఒక సిస్టర్ ఉంది. బ్రదర్కి అయితే రాఖీ కట్టేసి అప్పుడే వచ్చింది. ఇంకా మేము కూడా అప్పుడే వెళ్ళాము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే. ఇంకా మా అత్తయ్య అయితే మా డాడీకి అయితే రాఖీ అయితే కట్టేశారు. అందరు వీడియోల్లోకి రాను రాను అంటున్నారు, బట్ నా కోసం అయితే అందరైతే వీడియోల్లోకి అయితే వస్తున్నారు. మా అత్తయ్య కూడా రాఖీ అయితే కట్టేశారు, మా అత్తమ్మ కూడా. ఇప్పుడు ఈ వీడియోని చూసిన తర్వాత వాళ్ళు ఎంత హ్యాపీ పడతారో ఈ వీడియోని చూసిన తర్వాత. అసలుకే చీకటి అయిపోయింది. అదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. నేను ఈసారి ఎప్పుడైనా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు బాగా క్లారిటీగా చూపిస్తాను.
స్కూటీలో మరీ కష్టం, చిన్న సీటు చూడ ఎడ తోలుకుంటుందో
ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరేసాము, ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఇంకా కస్మూర్ టు నెల్లూరు అయితే వచ్చేస్తున్నాము.
మనకి.
ఇంకా తినైతే ఆంటీ వాళ్ళ హస్బెండ్ అనమాట. అదే మార్నింగ్ అయితే పింక్ శారీలో ఉన్నారు, ఇప్పుడైతే నైట్ అయ్యేటప్పటికి ఇప్పేశారు, నా శారీ అయితే ఇప్పేసి డ్రెస్ వేసేసుకున్నారు. ఇంకా అంకుల్కి కూడా మమ్మీ అయితే ప్రతి ఇయర్ అంకుల్కి కూడా రాఖీ అయితే కడతారు మమ్మీ అయితే. ఇంక ఈ ఇయర్ కూడా నైట్ అంకుల్ పనికి వెళ్ళి వచ్చారు అప్పుడే పాపము. ఆయన కూడా మమ్మీ చేత రాఖీ కట్టించుకుంటున్నాడు. నైటే 9:30 అయిపోయిందండి అప్పటికే టైము. ఇంకా అప్పుడైతే రాఖీ కడుతున్నారు. ఇంకేదైతే ఆంటీ వాళ్ళ అమ్మ వాళ్ళ హౌస్ అండి, అది ఆంటీ వాళ్ళ హౌస్ కాదు. ఇంక మమ్మీ అయితే అంకుల్కి కూడా రాఖీ అయితే కట్టేశారు. ఇంకా ఆశీర్వాదం అయితే తీసేసుకుంటున్నారు మమ్మీ చేతిలో. అంకుల్ దగ్గర చాలా పెద్ద స్మార్ట్ ఫోన్ అయితే ఉందండి. వాళ్ళ ఆవిడ కొంటది, అంకుల్కి మాత్రం కొని స్మార్ట్ ఫోన్లు. అంకుల్ అట్లాంటివన్నీ యూజ్ చేయడు అనమాట, అలా స్మార్ట్ ఫోన్లు అట్లాంటివి. అందుకే అంకుల్ డబ్బా ఫోనే యూజ్ చేస్తాడు అంకుల్. ఇంకైతే అంకుల్ అయితే అది ఇచ్చేసారు మమ్మీకి. ఇంకా మేమైతే ఇంకా అక్కడ నుంచి ఇంకా మా ఇంటికి అయితే బయలుదేరేస్తున్నాం. ఇంకా అందరికీ రాఖీలు కట్టడం అయితే అయిపోయింది, అందరికీ కట్టేసాం, మేము కట్టేసాం. మేమైతే మా అన్నయ్యకి ఒక్కటే కట్టాము, మా మమ్మీ కట్టేసింది అందరికీ. ఆంటీలు అందరూ డాడీకి కూడా రాఖీలు కట్టేశారు. ఇంకైతే మేమైతే ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. ఇదేనండి నా వ్లాగ్ ఈరోజైతే. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.